Welcome to Attakodalu Vantalu. Attakodalu Vantalu ఇవాళ రెసిపీ వచ్చేసి చికెన్ పచ్చడి అన్నమాట. ఒకసారి నేను పచ్చడి చేసి చూపించాను, వాళ్ళకి నచ్చిందంట, అందుకే మళ్ళీ ఆర్డర్ ఇచ్చారు నాకు. ముందుగా నేను చికెన్ తెచ్చి నానబెట్టేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి 1 అవర్ ఉంచి ఇలా ఫ్రై అయితే చేసేసాను. ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ముందుగా మనం కారం వేసుకుందాము. అలాగే గరం మసాలా, అలాగే సాల్ట్, అలాగే ఆయిల్, ఇది లెమన్ జ్యూస్. అన్నీ వేసేసుకున్నాక ఇప్పుడు మొత్తం మనం మిక్స్ చేసేసుకుందాము. ఈ పచ్చడి నాకు ఒక 2 కేజీలు వచ్చిందండి. ఆల్రెడీ నేను 2 కేజీలు పెట్టేశాను. మటన్ కూడా ఉంది, మటన్ కూడా పెట్టాలన్నమాట. అలాగే ప్రాన్స్ ఇవన్నీ కూడా వచ్చాయి నాకు. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇవన్నీ యూఎస్ ఆర్డర్లు అన్నమాట ఇవన్నీ నాకు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మా అత్తాకోడల వంటలు ఫాలో అవ్వండి. Thank you.